ఒక వాగ్దానం యుగాల చరిత్రను తారుమారు చేసింది. భీష్ముడి ప్రతిజ్ఞ వెనుక ఉన్న రహస్యం. కాలం గడిచింది. గంగాదేవి స్వర్గం వైపు తీసుకెళ్లిన ఆ బిడ్డ పెరిగి పెద్దవాడు అయ్యాడు. అదే దేవవ్రతుడు. అతడు జ్ఞానంలో, ధైర్యంలో, బలంలో అపారుడు. తండ్రి శాంతనుకు అతనే ప్రాణం. ఒకరోజు రాజు శాంతను నదీ తీరంలో మరో స్త్రీని చూశాడు. తనే సత్యవతి. ఆమెను ప్రేమించాడు. కానీ ఆమె తండ్రి ఒక మాట అన్నాడు, నా కుమార్తెకు పుట్టే పిల్లలే సింహాసనం అధిరోహించాలి అని. ఆ మాట రాజు మనసును విరిచేసింది. శాంతనుడు మౌనంగా బాధపడుతుండగా తండ్రి బాధను చూసి దేవవ్రతుడు ముందుకు వచ్చాడు. నాన్నగారు, మీరు సత్యవతిని పెళ్లి చేసుకోండి, నేను రాజ్యం వద్దనుకుంటున్నాను అని అన్నాడు. కానీ సత్యవతి తండ్రి సందేహపడ్డాడు, నీ పిల్లలు రాజ్యాన్ని అడుగుతారేమో అని. అప్పుడు ఆ దివ్య గడియ వచ్చింది. దేవవ్రతుడు రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి గర్జనతో ప్రతిజ్ఞ చేశాడు. నేను జీవితాంతం బ్రహ్మచారి, ఎప్పటికీ వివాహం కాదు, ఎప్పటికీ వారసులు కాదు. ఆ ప్రతిజ్ఞతో దిక్కులు కదిలిపోయాయి. దేవతలు గరిమ పతాలు వర్షించారు. ఆ రోజు నుంచే అతని పేరు భీష్ముడుగా పిలువబడింది. భీష్ముడు ఎలా తన ప్రతిజ్ఞను నిలబెట్టుకున్నాడో తర్వాతి భాగంలో చూద్దాం.